అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించినటువంటి యొక్క ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ వేద గ్రంథంలో వాక్య భాగాన్ని చదువుకుందాము. నిర్గమకాండము పదహారవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుదాం. నిర్గమకాండము పదహారవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు
యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచబడుటకు
ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట
సాక్ష్యపు మందసము ఎదుట
అహరోను దాని పెట్టెను.
అహరోను దాని పెట్టెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువ, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. శ్రేష్టమైనటువంటి సమయము, నీ వాక్యాన్ని వినాలనుకునేటటువంటి సమయము దానముగా ఇచ్చావు దేవా, నీకు వందనాలు. ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రభువ, నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడండి. ఏ మాటలైతే ప్రభువా నాయన మీ ఉద్దేశములో మీ చిత్తములో ఉన్నవో ఆ మాటలను ప్రభువ బయలుపరచుమని, ఏది అవసరమో తండ్రి నాయన ఆ అవసరమైనటువంటి మాటలను తండ్రి నాయన మాట్లాడమని అడుగుచూ ఉన్నాము. నన్ను మరుగు చేయండి తండ్రి, కేవలము నీ నోటి బోరగా మాత్రమే నన్ను వాడుకోమని మాతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్న మంచి బోధకుడుగా ఉన్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మరి అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరణాత మహిమాస్వరం అనేటటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా క్రమము తప్పకుండా చూస్తున్నారు. చాలా సంతోషము. అంత మాత్రమే కాదు, మరి మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, మీ అవసరతలు తెలియజేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ప్రార్థన చేయించుకుంటున్నారు, మా కొరకు కూడా ప్రార్థన చేస్తున్నారు. చాలా సంతోషం. ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటేనే కదా మరి ముందుకు సాగేది. దేవుని పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు అవ్వాలని ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాం.
మరి దేవుని కృపను బట్టి అనేక మంది ఈ యొక్క కార్యక్రమం ద్వారా చాలా దీవెనలు పొందుకుంటున్నామని, వాక్యము చాలా చక్కగా మాకు అర్థమవుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. మరి దేవుడే ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నారు. ఆయన కృప వల్లే ఈ కార్యక్రమము ముందుకు సాగుతూ ఉంది. దేవుని కృప లేనిదే మనము ఏమీ చేయలేము. దేవునికి స్తోత్రం. అర్హత లేనటువంటి మనకు అర్హత ఇవ్వడమే ఆయన కృప అయి ఉన్నది. కాబట్టి మరి ఈ మధ్యాహ్నకాల సమయాన్ని దానముగా ఇచ్చాడు. మరి ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాము. ఈరోజు మరి ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. మందసము అనేది మనందరికీ తెలుసు. దేవుడు మందసమును నిర్మించమన్నట్టుగా ప్రత్యక్ష గుడారములో ఈ మందసము ఉండాలని దేవుడు ముందుగానే బయలుపరిచాడు. ఆ రీతిలోనే మరి నిర్గమకాండములో మందసము ఏ విధముగా నిర్మించాలో, ప్రత్యక్ష గుడారము ఏ విధముగా నిర్మించాలో, ప్రత్యక్ష గుడారములో ఏవే ఉపకరణములు ఉంచాలో ఇవన్నీ కూడా మరి మోషే గారికి దేవుడు బయలుపరిచి అవి ఎలా నిర్మించాలో కూడా మోషే గారికి దేవుడు చూపించి కొలతలిచ్చి ఏ వస్తువులు వాడాలో ఇవన్నీ కూడా మరి చెప్పడం జరిగింది. మోషే గారికి దేవుడు ఏ విధముగా అయితే బయలుపరిచాడో, ఏ విధంగా అయితే చూపించాడో, ఏ విధంగా అయితే చెప్పాడో అట్టి రీతిగా మరి ఆ నిర్మాణం అంతా కూడా పూర్తి చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. మరి దేవుడు మహాకృపను బట్టి ఈరోజు మందసము గురించి మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా విలువైనటువంటి అంశం ఇది. మందసము అనేటటువంటి మాట పరిశుద్ధ గ్రంథములో మొట్టమొదటిగా ఎక్కడ ప్రారంభమైందో చూస్తే కనుక పదహారవ అధ్యాయము, నిర్గమకాండం పదహారవ అధ్యాయము నాలుగో వచనం చదువుదాం ఒకసారి. అక్కడే మొట్టమొదటిగా ప్రారంభం.
యెహోవా మోషేను చూచి,
యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను.
ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని.
ఒక్క మాట, ధర్మశాస్త్రము అనేటటువంటి మాట అక్కడ ప్రారంభమైందండి. తరువాత మనం గమనిస్తే ఈ అధ్యాయములోనే మందసము కనపడుతుంది. చదువుదాం ఇరవై మూడవ వచనం.
అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది,
అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది,
రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము.
విశ్రాంతి దినము
మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి, మీరు వండుకొనవలసినది వండుకొనుడి, ఉదయం వరకు మిగిలినదంతయు మీ కొరకు ఉంచుకొనుడని వారితో చెప్పెను.
ఉంచుకొనుడని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ముప్పై నాలుగో వచనం చదువుదాం ఒకసారి.
ముప్పై నాలుగవ వచనం.
యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట
ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట అహరోను దాన్ని పెట్టెను.
అహరోను దాన్ని పెట్టెను.
నేను ఎందుకు ఈ మాటలు చదివించానంటే, ధర్మశాస్త్రము అలాగే విశ్రాంతి దినము అలాగే అదే అధ్యాయములో వీటి తర్వాత వచ్చినదే మనం గమనించినట్లయితే సాక్ష్యపు మందసము. ధర్మశాస్త్రము బయలుపరిచాడు దేవుడు. ఆ క్రమము తరువాత విశ్రాంతి దినము గురించి దేవుడు మాట్లాడారు. అలాగే ఆ లైన్లోనే దేవుడు చెప్పినటువంటి మాట సాక్ష్యపు మందసము. అనగా టోటల్గా మనం గమనించినట్లయితే సాక్ష్యపు మందసం అనేటటువంటి మాట ఎక్కడ ప్రారంభమైందంటే నిర్గమకాండము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో ఈ మాట ప్రారంభమైంది. నిర్గమకాండం పదహారు ఇరవై మూడులో సాక్ష్యపు మందసం అనేటటువంటి మాట మొట్టమొదటిగా మనం చూస్తూ ఉన్నాం.
అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది,
అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము.
రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినం.
అమ్మా పదహారు ముప్పై నాలుగులో ప్రారంభమైంది.
యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు
యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు
ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట
సాక్ష్యపు మందసము ఎదుట అహరోను దాన్ని పెట్టెను.
అహరోను దాని పెట్టెను.
దేవునికి మహిమ కలుగునుగాక. అంటే నిర్గమకాండం పదహారు ముప్పై నాలుగులో సాక్ష్యపు మందసం అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈరోజు మరి మందసమును గురించినటువంటి చరిత్ర మనము నేర్చుకోవాలి. అసలు దేవుడు మందసాన్ని ఎందుకు తయారు చేయమన్నాడంటే, పరిశుద్ధ గ్రంథములో నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము చాలా శ్రేష్టమైనటువంటి వచనము, చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనము. నిర్గమకాండము ఇరవై ఐదు ఎనిమిది ఈ వచనము చదివినట్లయితే,
నేను వారిలో నివసించునట్లు
నేను వారిలో నివసించునట్లు
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను.
నిర్మింపవ
పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి అని చెప్పి దేవుడు అక్కడ చెబుతూ ఉన్నాడు. ఈ వచనాన్ని దేవుని యొక్క అభిలాష అని పిలుస్తారు. అనగా దేవుని యొక్క నిర్ణయము, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆశ ఏమిటంటే, నేను వారిలో ఉండాలనుకుంటున్నాను, నేను మీ మధ్యలో ఉండాలనుకుంటున్నాను మోషే, నేను మీతో ఉండాలనుకుంటూ ఉన్నాను, నేను మీలో ఉండాలనుకుంటూ ఉన్నాను. కనుక నాకు ఒక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దూతలతో కొనియాడబడుతున్నాడు. కనుక ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు మరి మన మధ్యలో ఉండాలి అంటే ఖచ్చితముగా పరిశుద్ధమైన స్థలము కావాలి. కనుక దేవుడు అంటున్న మాట ఏమిటంటే, మోషే పరిశుద్ధ స్థలాన్ని నిర్మించు, నేను మీతో ఉంటాను, మీలో ఉంటాను అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇది దేవుని యొక్క అభిలాష అయి ఉన్నది. అనగా మనము సేవిస్తున్న దేవుడు ఎక్కడో ఉండడము కాదు, కానీ మనతోనే ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. మనతోనే ఉండాలని, మన కూడా ఉండాలని, మనలోనే ఉండాలని ఆయన అభిలాష అయి ఉన్నదన్న విషయాన్ని ప్రభు పేర మీకు తెలియజేస్తూ ఉన్నాను. అందుకనే నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అనే మాట నిన్ను చూచే దేవుడుగా ఉన్న దేవుడు పలుకుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడో చూడండి. మరి అందుకోసం ఈ ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించమంటూ ఉన్నాడు. ఈ ప్రత్యక్ష గుడారము అనగా మొట్టమొదటిగా మందిరం అన్నమాట. మొదటిగా మందిరము, దీనినే మందిరం అని పిలిచారు, దేవాలయం అని పిలిచారు, గుడారం అని పిలిచారు, ప్రత్యక్ష గుడారం అని పిలిచారు. దేవునికి స్తోత్రం. ఇన్ని పేర్లు ఉన్నాయి. మొత్తానికి ఈ ప్రత్యక్ష గుడారము నిర్మించడం గురించి, దీని నిర్మాణం గురించి, ఏ వస్తువులు తయారు చేయాలో ఇవన్నీ కూడా మోషే గారికి దేవుడు బయలుపరిచాడు. ఎక్కడ ఇదంతా జరుగుతుందంటే కొండ మీదకు వెళ్ళాడు మోషే. ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఉపవాసము మొట్టమొదటిగా కనబడుతుంది అక్కడే మనకి. ఇరవై నాలుగు పద్దెనిమిది.
అప్పుడు మోషే
అప్పుడు మోషే
ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను.
ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను.
మోషే ఆ కొండ మీద రేయింబవళ్ళు నలుబది దినములుండెను.
మోషే ఆ కొండ మీద రేయింబగళ్ళు నలువది దినములుండెను. నలువది దినాలు రేయింబగలు ఉన్నాడు, అన్నపానములు లేవు. అలా ఉన్నటువంటి మోషేకు దేవుడు ప్రత్యక్షమై దేవుడు చెబుతున్నటువంటి మాట, దేవుని ఉద్దేశము ప్రత్యక్ష గుడారము నిర్మించాలి మోషే అని ఆయన బయలుపరిచాడు. ఎలా నిర్మించాలు అంటే కనుక మూడు భాగాలుగా నిర్మించమన్నాడు దేవుడు. దానిలో మొదటి భాగాన్ని ఏమన్నారంటే ఆవరణం అన్నారు. ఎంట్రన్స్, మెయిన్ గేట్ అనమాట అది ఆవరణము. రెండవది పరిశుద్ధ స్థలము, మూడవది అతి పరిశుద్ధ స్థలము. ఆవరణములో ఏ వస్తువులు ఉంచాలో దేవుడు చెప్పాడు. అలాగే పరిశుద్ధ స్థలములో ఏ వస్తువులు ఉంచాలో చెప్పాడు. అలాగే మనం గమనించినట్లయితే అతి పరిశుద్ధ స్థలంలో ఏ వస్తువులు ఉంచాలో దేవుడు స్పష్టంగా చెప్పాడు. మొత్తానికి ఏడు రకాలు కలిగినటువంటి ఏడు రకాల ఐటమ్స్, ఏడు రకాల వస్తువులు ఈ ప్రత్యక్ష గుడారములో ఉండాలి అని దేవుడు బయలుపరచడం జరిగింది. మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా ఉన్నటువంటి ఆవరణములో ఓపెన్ కోర్ట్ అంటారు దీన్ని, ఆవరణము. ఈ ఆవరణములో ఏ ఉండాలి అంటే కనుక గమనించినట్లయితే మొట్టమొదటిగా బలిపీఠము ఉండాలి, ఆ తరువాత గంగాళము ఉండాలి. ఈ రెండు కూడా ఆవరణములో ఉండాలని దేవుడు బయలుపరిచాడు. తర్వాత ఆవరణమును దాటుకుని వచ్చిన తరువాత పరిశుద్ధ స్థలమే ఎంటర్ అవుతుంది. ఆ పరిశుద్ధ స్థలములో ఏముండాలి అంటే ధూపవేదిక. మనం నిలబడి చూస్తూ ఉంటే స్ట్రైట్గా ఎదురుగా ధూపవేదిక ఉండాలి. ఆ తరువాత కుడి చేతిని వైపున మనం గమనించినట్లయితే కనుక దీపవృక్షము ఉండాలి. ఎడమ చేతి వైపు మనం గమనించినట్లయితే కనుక దానికి ఆపోజిట్గా సన్నిధి సముఖపు రొట్టెల బల్ల ఉండాలని చెప్పడం జరిగింది. అనగా పరిశుద్ధ స్థలములో మూడు వస్తువులు, ధూపవేదిక, దీపవృక్షము, అలాగే సన్నిధి రొట్టెల బల్ల లేదా సముఖపు రొట్టెల బల్ల అని పిలుస్తారు, ఉండాలి అని దేవుడు చెప్పడం మనం చూస్తూ ఉన్నాము. అనగా మూడు వస్తువులు. అలాగే పైకి వెళితే కనుక అనగా పరిశుద్ధ స్థలము పైన ఉండేటిది అతి పరిశుద్ధ స్థలము, మధ్యలో రెండింటికి మధ్యలో తెర ఉంటుంది. ఈ అతి పరిశుద్ధ స్థలంలో ఏముండాలి అంటే కనుక ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి సాక్ష్యపు మందసము ఉండాలి. ఆ సాక్ష్యపు మందసం మీద కరుణాపీఠము ఉండాలి. ఆ కరుణాపీఠం మీద కెరూబులు ఉండాలి. అనగా దీన్ని మనం ఎలా చెప్తున్నామంటే సాక్ష్యపు మందసము అలాగే కరుణాపీఠము, ఇవి రెండు కూడా అతి పరిశుద్ధ స్థలములో ఉండాలి. అతి పరిశుద్ధ స్థలములో రెండు వస్తువులు, అలాగే పరిశుద్ధ స్థలములో మూడు వస్తువులు, ఆవరణములో రెండు వస్తువులు. టోటల్గా మనం అట్లయితే కనుక ఏడు రకాల వస్తువులు ప్రత్యక్ష గుడారములో మెయిన్గా దేవుడు పెట్టమని చెబుతూ ఉన్నాడు. వాటిని ఎలా తయారు చేయాలో కొలతలు కూడా దేవుడు మరి ఈ ఇరవై ఐదో అధ్యాయము అలాగే ఇరవై ఆరో అధ్యాయము లైన్గా మరి వాటి తయారీ గురించి దేవుడు చాలా స్పష్టంగా తెలి తెలియజేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇరవై ఐదో అధ్యాయం మొదలు పెట్టుకుని ముప్పై ఒకటి వరకు కూడా ఈ నిర్మాణం యొక్క క్రమం అంతా కూడా దేవుడు బయలుపరిచాడు. అనగా మూడు భాగాలుగా ఈ ప్రత్యక్ష గుడారము నిర్మించాలి. ఆవరణము మొట్టమొదటిగా, రెండవది పరిశుద్ధ స్థలము, మూడవది అతి పరిశుద్ధ స్థలము అని చెప్పారు. ఆవరణములో ఉండవలసినటువంటి వస్తువులు మనం గమనించినట్లయితే కనుక బలిపీఠము, అలాగే గంగాళము. పరిశుద్ధ స్థలములో ఉండవలసిన వస్తువులు ధూపవేదిక, దీపవృక్షము, సన్నిధి, రొట్టెల బల్ల. అలాగే అతి పరిశుద్ధ స్థలంలో ఉండవలసిన వస్తువులు ఏమిటంటే కనుక మనం మాట్లాడుకుంటున్నటువంటి సాక్ష్యపు మందసము, ఆ మందసం మీద కరుణాపీఠము, ఈ ఏడు వస్తువులు. రైట్. ఈరోజు మరి మన అంశం ఏమిటంటే మందసము, అనగా సాక్ష్యపు మందసము లేదా మందసము గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి చదువుదాం. ఏ విధంగా తయారు చేయమన్నాడు తయారీ చూద్దాం. నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము పదో వచనము నుంచి.
వారు తుమ్మకర్రతోనొక మందసము చేయవలెను.
ఈ మందసము తుమ్మకర్రతో చేయాలి.
దాని పొడుగు రెండు మూరలున్నర,
దాని పొడుగు రెండు మూరలున్నారా,
దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర.
దాని ఎత్తు కూడా మూరడున్నర.
దాని మీద మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను.
అదండి. అంటే ఈ మందసాన్ని ఎలా చేయమంటున్నాడు దేవుడంటే కొలతలిచ్చాడు, పొడవు చెప్పాడు, వెడల్పు చెప్పాడు, ఎత్తు చెప్పాడు. దేవునికి స్తోత్రం. పొడవు రెండున్నర మూరలు అన్నారు, వెడల్పు ఎత్తు కూడా సమానంగానే చెప్పారు.
ఏదేమైనప్పటికీ రెండు రకాల వస్తువులు వాడమన్నాడు దేవుడు. ఒకటి తుమ్మ కర్రతో చేయాలి. తుమ్మ కర్ర, నల్ల తుమ్మ, తుమ్మ కర్ర అందరికీ తెలుసు, ముళ్ళుతూ ఉంటుంది. ఆ తుమ్మ కర్రతో ఈ యొక్క మందసాన్ని చేయాలి. చేసినటువంటి ఈ యొక్క మందసము పైన మరి బంగారు రేకు పొదిగించాలి. అనగా ఇది రెండు రకాల వస్తువుల కలయిక. ఒకటి తుమ్మకర్ర, రెండు మేలిమి బంగారం. రెండు కూడా భూమిలోంచి వచ్చాయి. తుమ్మకర్ర, మేలిమి బంగారం. లోపల తుమ్మకర్ర ఉంటుంది, బయటికి కనపడదు. కానీ పైన పోత పోయమంటూ ఉన్నాడు. ఏమిటంటే కనుక బంగారము పైన పొదగమంటూ ఉన్నాడు. రెండు రకాల వస్తువులతో ఈ మందసము తయారు చేయమని కొలతలు కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా నిర్గమకాండము ఆ ఇరవై ఐదో అధ్యాయము పది నుంచి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి మాటలు. అంత మాత్రమే కాదు, ఇంకా మనం చదువుకుని వెళ్తే కనుక నాలుగు బంగారు ఉంగరాలు పోత పోసి, చదవండి,
దానికి నాలుగు బంగారు ఉంగరములను పోత పోసి ఒక ప్రక్కను రెండు ఉంగరములు, ఎదుటి ప్రక్కను రెండు ఉంగరములు
పోత పోసి ఒక ప్రక్కన రెండు ఉంగరాలు, దానికి ఆపోజిట్గా రెండు ఉంగరాలు ఉండునట్లు, అనగా మొత్తం నాలుగు కాళ్లకు వాటిని వేయవలెను.
ఉండునట్లు దాని నాలుగు కాళ్లకు వాటిని వేయవలెను వేయవలెను. తుమ్
అనగా ఎన్ని ఉంగరాలు అంటే నాలుగు ఉంగరాలు ఉన్నాయి. ఏం కాదండి, ఇటు పక్కన రెండు ఉంగరాలు, ఇటు పక్కన రెండు ఉంగరాలు. ఆ తర్వాత
తుమ్మకర్రతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి వాటితో ఆ మందసమును మోయుటకు
మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి వాటితో ఆ మందసం మోయుటకు
ఆ ప్రక్కల మీది ఉంగరములలో
ఆ ప్రక్కన మీద ఉంగరములతో
ఆ మోత కర్రలను దోర్చవలెను.
ఆ మోత కర్రలు, అనగా ఇటు పక్క రెండు ఉంగరాలు ఉన్నాయి, ఇటు పక్క రెండు ఉంగరాలు ఉన్నాయి కాబట్టి ఆ కర్ర లోపల పెట్టి మొత్తం మీద మరి మోయడానికి వీలుగా మోత కర్రలు తయారు చేయమన్నాడు. ఈ మోత కర్రలు కూడా తుమ్మ కర్రతో చేయాలి, పైన బంగారమును పొదిగించవలసినటువంటి పని ఉన్నది. దేవునికి స్తోత్రం. మొత్తం మీద మందసం తయారైపోయిందండి.
ఆ మోత
మందసం తయారైపోయిన తర్వాత దాని మీద మరి మూత కింద పెట్టేదాన్ని ఏమన్నారంటే కరుణాపీఠం అని చెప్పారు. రైట్. ఈ కరుణాపీఠం అంతా కూడా ఎలా తయారు చేయాలంటే కనుక మరి పూర్తిగా బంగారంతో తయారు చేయమన్నట్టుగా మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ఏదేమైనప్పటికీ మరి గమనించాలి, మరి మందసము తయారయ్యింది. ఇప్పుడు మందసములో ఏమి పెట్టమన్నాడు దేవుడు అంటే ఈ విషయాలు పౌలు గారు రాస్తూ ఉన్నారు. హెబ్రీ పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనములో ఈ మందసంలో ఏ ఐటమ్స్ పెట్టమన్నారో అక్కడ స్పష్టంగా ఉంది.
అందులో సువర్ణ ధూపార్తియు
మందసములో సువర్ణ దూపార్తియు,
అంతటను బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసమును ఉండెను.
హెబ్రీ పత్రిక తొమ్మిది నాలుగు,
ఆ మందసములో మన్నాగల బంగారు పాత్రయు
ఆ మందసములో మన్నాగల బంగారు పాత్రయు, రెండవది చిగిరించిన అహరోను చేతి కర్రయు, నిబంధన పలకలను ఉండెను.
చిగిరించిన అహరోను చేతికర్రయు నిబంధన పలకలును ఉండెను.
అనగా
దానిపైన కరుణాపీఠమును కమ్ముకొనుచున్న మహిమగల కెరూబులుండెను.
కమ్ముకొనుచున్న మహిమగల కెరూబులను ఉండవలెను. ఓకే అమ్మ, మొత్తం మీద ఏదేమైనా కానీ మందసంలో దేవుడు వేటిని ఉంచమన్నాడంటే మన్నాగల బంగారు పాత్ర, చిగిరించిన అహరోను కర్ర, అలాగే నిబంధన ఆజ్ఞల పలకలు, అనగా రెండు రాతి పలకలు దాంట్లో పెట్టాలి. ఈ మూడు ఐటమ్స్ కూడా మందసంలో పెట్టాలి. మందసములో దేవుడు ఉంచమ ఉంచమన్నటువంటి ఐటమ్స్ ఏంటంటే కనుక ఈ మూడు వస్తువులు ఉండాలి. దేవునికి స్తోత్రం. మరి ఈ మందసం తయారైపోయిందండి. మందసం తయారైపోయిన తర్వాత మరి ఈ మందసాన్ని ఎవరు మోయాలి? ఇది ప్రశ్న. ఎవరు పడితే వారు మందసాన్ని ముట్టుకోవడానికి వీలు లేదు. ఎవరు పడితే వారు మందసాన్ని మోసుకు వెళ్ళడానికి వీలు లేదు. దీనికి కొన్ని షరతులు ఉన్నాయి. ఎందుకంటే ఈ మందసము మీదకి దేవుడు దిగి వచ్చి మాట్లాడేటటువంటి ఆవశ్యకత ఉంది. దేవుడు మరి దిగి వచ్చి మాట్లాడే స్థలమే ఈ మందసమై ఉన్నది. కనుక మందస మందసము చాలా ప్రాముఖ్యమైనది. మందసం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ మందసాన్ని ఎవరు మోయాలి అంటే కనుక చదువుదాం ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
నేటి వరకు జరుగునట్లు యెహోవా నిబంధన మందసమును మోయుటకు యెహోవా సన్నిధిని నిలుచుటకును ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని ఆ కాలమున యెహోవా ఏర్పరచుకొనెను.
నేటి వరకు జరుగునట్లు యెహోవా నిబంధన మందసమును మోయుటకు యెహోవా సన్నిధిని నిలుచుటకును ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని ఆ కాలమున యెహోవా ఏర్పరచుకొనెను. అనగా మందసాన్ని మోయాల మోయడానికి, అలాగే యెహోవా సన్నిధిని నిలవడానికి, అలాగే జనులను దీవించడానికి దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడంటే లేవీయులను ఏర్పాటు చేసుకున్నాడు. లేవీ గోత్రాన్ని దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు. దేవుని పని నిమిత్తము, దేవుని పనిలో వాడబడేటటువంటి బాధ్యత, మందిరము యొక్క బాధ్యత, మందిరం యొక్క పని ఎవరిది అంటే కనుక లేవీయులదు. లేవీ గోత్రాన్ని దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ లేవీలు ఈ మందసాన్ని మోయాలి. మరి లేవీ గోత్రములో ఎవరు మోయాలి? మరి దాంట్లో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఎవరు మోయాలి అంటే కనుక చదువుకుందాం. సంఖ్యాకాండము మూడవ అధ్యాయము ఐదు నుంచి చదువుదాం.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు లేవి గోత్రికులను తీసుకుని వచ్చి
నీవు లేవీ గోత్రికులను తీసుకుని వచ్చి
వారు అతనికి పరిచారకులుగా ఉండునట్లు
వారు అతనికి పరిచారకులుగా ఉండునట్లు
యాజకుడైన అహరోను ఎదుట వారిని నిలువబెట్టుము.
నిలువబెట్టుము.
వారు ప్రత్యక్షపు గుడారమునెదుట మందిరపు సేవ చేయవలెను.
మందిరపు సేవ మాత్రమే వారు చేయాలి.
తాము కాపాడవలసిన దానిని సర్వ సమాజము కాపాడవలసిన దానిని వారు కాపాడవలెను.
ఆ రైట్. మొత్తం మీద ఆ యొక్క మందిరం పని, అలాగే ఆ మందిరం సంబంధించినటువంటి వస్తువుల పని, ఇదంతా కూడా లేవీలే చేయాలి. పొరపాటున ఒకవేళ అన్యులు ఎవరైనా వస్తే గనుక, అనగా లేవీ గోత్రం కాని వారు ఎవరైనా ఎంటర్ అయితే, లేదా అన్యులు ఎవరైనా ఎంటర్ అయితే ఏం జరుగుతుందో రాశారు చూడండి. పదో వచనం మూడు పది మూడు పది
నీవు అహరోనును అతని కుమారులను నియమింపవలెను, వారు తమ యాజక ధర్మమును అనుసరించి నడుచుకుందురు.
నడుచుకుందురు.
అన్యుడు సమీపించిన ఎడల
అన్యుడు సమీపించిన ఎడలా,
వాడు మరణశిక్ష నొందును.
అదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యక్ష గుడారము దగ్గర జాగ్రత్తగానే ఉండాలి, మందసము దగ్గర కూడా జాగ్రత్తగానే ఉండాలి. అందుకనే మందిరములో నీ ప్రవక్తన జాగ్రత్త. మందిరములో ఎలా పడితే అలా ఉంటున్నావేమో, చాలా జాగ్రత్త. దేవుడు దిగి వచ్చే స్థలం అది, దేవుని మహిమ దిగి వచ్చే స్థలం అది. దేవుడే స్వయముగా మందిరములోనికి వస్తాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆరాధన సం జరిగే సమయములో, దేవుని వాక్య ప్రకటన జరిగే సమయములో, మందిరములో అందరూ కూడుకున్న సమయములో దేవుని అభిషేకము ఖచ్చితముగా ఉంటుంది. కనుక అలాంటి సమయములో నీవు నిర్లక్ష్యముగా ఉంటున్నావేమో జాగ్రత్త. మందిరములో నీ ప్రవక్తన జాగ్రత్త. దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించాలి, దేవుని మాటలు శ్రద్ధగా వినాలి, దేవుని మాట చొప్పున మనము నడుచుకోవాలి. ప్రతి విషయములో కూడా చాలా జాగ్రత్తగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఈ లేవీల్లోనండి ఒక ప్రత్యేకత దేవుడు ఏర్పాటు చేశాడు. లేవి అనగా యాకోబుకు లేయాకు పుట్టినటువంటి మూడవ సంతానము ఈ లేవి. ఈ లేవి గారికి ముగ్గురు కుమారులు ఉన్నారు. ఈ ముగ్గురు కుమారుల్ని కూడా దేవుడు మూడు కేటగిరీలుగా విభజించి ప్రత్యక్ష గుడారములో పని నిమిత్తము దేవుడు ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అందరికీ ఒక రకమైన పని కాదు. దేవుని పనిలో కూడా దేవుడి పనిలో కూడా మరి ఎవరి ఎవరి స్థాయిని బట్టి వారికి పని దేవుడు అనుగ్రహించాడు. ఎవరు చేయవలసిన పని అది దేవుడు నిర్ణయించేశాడు ముందుగానే. ఈ లేవి అనేటటువంటి వ్యక్తికి ముగ్గురు కుమారులు ఉన్నారు. వారు ఎవరంటే కనుక మొట్టమొదటిగా గెర్షోను, రెండవ ఆయన కహాతు, మూడవ ఆయన మెరారి. ఈ గెర్షోను, కహాతు, మెరారి వీరిలో దేవుడు ప్రత్యేకపరుచుకున్నటువంటి వారు ఎవరు అంటే కహాతీయులు. ఈ కహాతీయులు మందిరములో ఉన్నటువంటి పనులో వారు ఖచ్చితముగా పాలిభాగసులు కావాలి. అనగా మందిరములో ఉన్నటువంటి ఈ మందసము సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఈ కహాతీయులే చూచుకోవాలి. అనగా అతి పరిశుద్ధ స్థలములో పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి వస్తువుల సంగతి ఈ కహాతీయులు చూసుకోవాలి. చదువుదాం ఒకసారి నాలుగవ అధ్యాయము సంఖ్యాకాండం నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. అతి పరిశుద్ధమైన దాని విషయములో
ప్రత్యక్షపు గుడారమునందు కహతీయులు చేయవలసిన సేవ ఏదనగా, దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి అడ్డతెరను దించి దానితో సాక్ష్యపు మందసము కప్పి దాని మీద సముద్ర వత్సల చర్మమయమైన కప్పును వేసి దాని మీద అంతయు నీల వర్ణము గల బట్టను పరచి దాని మోతకర్రలను దోచవలెను.
ఉమ్, కహాతీయులు చేయవలసిన సేవ ఏదనగా దండు ప్రయాణమైనప్పుడు ఆ, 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 అడ్డుతెరను దించి వేసి దాని మీద అంతయు
సన్నిధి బల్ల మీద నీలి బట్టను పరచి
నాలుగు పదిహేను చదువు డైరెక్ట్గా నాలుగు పదిహేను అంటే అనగా మొత్తం ఈ ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళే మో ప్యాక్ చేయాలన్నమాట.
దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములన్నిటినీ కప్పుట ముగించిన తరువాత
దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును కప్పుట ముగించిన తరువాత కహాతీయులు దాని మోయ రావలెను.
కహాతీయులు దాని మోయ రావలెను. అయితే వారు చావకయుండునట్లు పరిశుద్ధమైన దానిని ముట్టకూడదు.
అయితే వారు చావక ఉండునట్లు పరిశుద్ధమైన దానిని ముట్టకూడదు.
ఇవి ప్రత్యక్షపు గుడారములో కహతీయుల భారము.
అదండి. అంటే కహాతీయులలో గమనించాలి, ఈ అహరోను అహరోను కుమారులు ఇవన్నీ ప్యాక్ చేసిన తర్వాత పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి వస్తువులు వాటిని మోయడానికి ఎవరు రావాలంటే కహాతీయులు రావాలి. మహోన్నతుడా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. విత్తబడినటువంటి వాక్యము ద్వారా ప్రభువా నీ బిడ్డల జీవితాల్లో నూతన ఆశీర్వాద కార్యాలు జరిగించుమని, నాయన ఏ బలహీనతలో ఉన్నారో ప్రభువా, ఏ సమస్యలో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో వాటి నుంచి విడుదల దయచేసి మందసము ఇచ్చిన జయము నీ బిడ్డలకు జయము, జయ జీవితాలు నీ బిడ్డలకు దయచేసి నడిపించుమని, మహిమ ఘనత కీర్తి ప్రభావం మీరే పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
మన్నాతండి అయ్యగారికి అమ్మగారికి మన్నాతండి. మా అమ్మాయికి అయితే వివాహం జరగట్లేదనేసి అయ్యగారి చేత ప్రార్థన చేయించుకున్నామండి. ఆ వెంటనే వివాహం అయ్యిందండి. మళ్ళీ ఆ బాబుకి కూడా అనుకోని రీతిలో వివాహం జరిగిందండి. ఇప్పుడు కోళ్ళకైతే గర్భఫలం అండి దేవుడు ఇచ్చాడండి. మరి అలాగే ఈ మూడు కూడా ఈ చర్చికి వచ్చిన తర్వాత అండి అన్నీ కూడా సక్రమంగా జరిగినాయండి. ఈ సాక్ష్యాన్ని దేవుడు.
దేవుడు దీవించును గాక, ఆమేన్. మరి కుమార్తె చెప్పినటువంటి సాక్ష్యం మీకు అర్థమై ఉంటుంది. వీరిది జొన్నాడ అనేటువంటి ప్రాంతము. జొన్నాడ నుంచి ఏ పెదపూడి అనేటువంటి శాలకు వీరు రావడం జరిగింది. అమ్మాయి కొరకు ప్రత్యేకించి అంశం పెట్టుకున్నారు వివాహం జరగాలని. దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో మరి చక్కని సంబంధాన్ని ఏర్పాటు చేసి వివాహం జరిగించారు. అలాగే అబ్బాయి విషయంలో వీరికి ఒక కుమారుడు ఉన్నారు. కుమారుడు విషయంలో కూడా దేవుడు కార్యం జరిగించి వివాహ కార్యక్రమాన్ని ఘనముగా ఇరువురికి జరగడానికి దేవుడు కృప చూపించాడు. అంత మాత్రమే కాదు, మరి కోడల యొక్క గర్భఫలాన్ని కూడా ఆయన తెరిచి ఈ మూడు కార్యాలు వీరి జీవితంలో దేవుడు జరిగించడం జరిగింది. అద్భుతమైన రీతిలో మరి దూర ప్రాంతం నుంచి శాలకు రావడము, దేవుడు వీరి జీవితాల్లో ఇలాంటి మహో అద్భుతమైన కార్యం జరిగించడము దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక, ఆమేన్. దేవునికి స్తోత్రం.
అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.